మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలండి. ఆరోగ్యం కోసం కల్తీ లేని నూనె వాడుకోవాలి. మార్కెట్లో కిలో పల్లీలు 130 ఉంటే రిఫైన్డ్ పల్లి నూనె 150 ఎలా అమ్ముతున్నారండి? కొన్ని నూనెలు ఏవైనా కల్తీ నూనెలే. కల్తీ నూనె వాడడం వలన నాడీ వ్యవస్థ దెబ్బతిని తిమ్మిర్లు, హార్మోన్లు సంబంధించిన థైరాయిడ్, బీపీ, షుగర్, క్యాన్సర్లు, గుండె జబ్బులకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి మేము చాలా కాలం నుండి ఈ నూనె, ganuga నూనె పట్టించి వాడుతున్నామండి. బయట నూనె 5 స్పూన్లు వాడితే ఈ పల్లి నూనె 2 స్పూన్లు లేక 3 స్పూన్లు వాడుకోవచ్చు. మేమైతే ప్రతిసారి 6 కిలోల పల్లీలు, 4 కిలోల నువ్వులు కలిపి పట్టించుకుంటామండి. వీటికి వచ్చేది 4.5 కేజీల నూనె వస్తుంది. మనం పల్లీలు, నువ్వులు తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే పట్టించిస్తారు, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి. మన ముందే పట్టించిన నూనె మనము 100% స్వచ్ఛమైన నూనె తీసుకోవచ్చు. ఈ నూనె పట్టించిన తర్వాత ఒక రోజంతా ఉంచితే, ఇంట్లో మనం తెచ్చుకున్న తర్వాత ఒక రోజు ఉంచితే అది పైన పేరుకొని అడుక్కు చిక్కదనం అంతా అడుక్కుపోతుందండి. అప్పుడు వాడుకోవచ్చు.